దేవుని పరిశుద్ధ నామములో మీకు అందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు, ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక అంశంతో నేను ముందుకు రావడం జరిగింది. అంశంలోనికి వెళ్ళక ముందు చిన్న ప్రార్థన చేసుకుని మనం ముందుకు వెళ్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు. మరొకసారి మీరు మాకు ఇచ్చిన అమూల్యమైన సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు. కొద్ది మాటలు వినుచుండగా కృప చూపించమని, సహాయం చేయమని, దీవెనకరంగా మలుచమని యేసు నామములో ప్రార్థించి ప్రారంభించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు మనం చూస్తున్నటువంటి అంశం ఏంటంటే ఆసక్తి విషయం. ఈరోజు మనుషులు రకరకాలైనటువంటి వాటి మీద ఆసక్తి కనపరుస్తా ఉన్నారు. మనకు తెలుసు ఏ ఏ విషయాల్లో ఆసక్తి కనపరుస్తా ఉన్నాడు మనిషి అనేటువంటిది. ఏ ఆసక్తి లేకుండా ఏ మనిషి లేడు. ప్రతి ఒక్కరికి కూడా గొప్పోడని లేదు, పేదోడని లేదు, అందరూ కూడా ఏదో ఒక దాని మీద, కొంతమందికి చదువు అంటే ఆసక్తి, కొంతమందికి డబ్బు అంటే ఆసక్తి, డబ్బు సంపాదించడంలో, కొంతమందికి మోసం చేయడంలో, కొంతమందికి పురాతనమైనటువంటి వస్తువులు సేకరించడం, అలాగే కొంతమందికి పురాతన నగరాలు దర్శించడం, కొంతమందికి కదా ఇలాగా రకరకాలైనటువంటి ఆసక్తి మనిషిని నడిపిస్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. అయితే దేవుని బిడ్డలుగా మనం ఏ విషయాల్లో మనం ఆసక్తి మనం కనుపరుస్తా ఉన్నాం, అసలు మనకి ఆసక్తి ఉందా అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఈ రోజున విశ్వాసుల్లో ఆసక్తి సన్నగిలిపోతున్నటువంటి దినాలు మనం చూస్తా ఉన్నాం. దేవుని యొక్క వాక్యంలో నుంచి కొన్ని మాటలు నేను మీకు తెలియచేయాలని ఆశిస్తా ఉన్నాను. విశ్వాసులుగా లేకపోతే మనం ఎలాంటి విషయాల్లో ఆసక్తి మనం కనుపరచాలి? అందులో మొట్టమొదటిది మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఒకటి, చాలా ఉన్నప్పటికీ కూడా కొన్ని విషయాలు మాత్రమే నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి ప్రార్థన. ఈరోజు ప్రార్థన ఎలా అయిపోయింది అని అంటే, ఒక ఆయన అంటున్నాడు, ఆ ఒక ఆయన ఈ విధంగా అంటున్నాడు, ప్రార్థన చేసి వాక్యం ప్రారంభించాలనుకున్నాను కానీ ప్రార్థన చేస్తే మరి చాలా మంది లేచి వెళ్ళిపోతున్నారు కాబట్టి నేను ప్రార్థన చేయలేదు అని అంటున్నాడు. కొంతమందికి ప్రార్థన ఎలా ఉంటది అని అంటే, ఎప్పుడు ప్రార్థన చేస్తాడా, ఎప్పుడు లేచి వెళ్ళిపోదామా అని. అప్పటికే అప్పుడు గుర్తు వస్తుంది. ప్రార్థన ఎప్పుడైతే మొదలెడతారో అప్పుడు గుర్తొస్తాయి కొంతమందికి పనులు. ఇలాగనే మనం చూస్తున్నప్పుడు ప్రార్థన కొంతమందికి ఎలాగుంది అని అంటే, ఏదో వచ్చి కాసేపు కాలక్షేపం చేసి కూర్చొని వెళ్ళిపోయే కార్యక్రమంగా భావిస్తున్నారు తప్ప, ఈ ప్రార్థన అనేటువంటిది ప్రభుతో పెనుగులాడేటువంటిది అనేటువంటిది, అంత మాత్రమే కాకుండా ప్రార్థన ఫలితాలు ఇస్తుంది, ఇలాంటి విషయాలు ఎన్నో ఉన్నాయి కదా. ఇవన్నీ విషయాల్లో మరి ఆసక్తి సన్నగిలుతున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ రోజున ప్రార్థన పట్ల ఆసక్తి లేకపోవడం, మనం ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. చాలాసార్లు మనం చూస్తా ఉన్నాం, ఉపవాస కూడికలు ఉపవాస కూడికలు అని చెప్పి ఉపవాస ప్రార్థనా కూడికలు అని పెడతా ఉన్నారు. మరి టైటిల్ అయితే బాగుంటుంది కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రార్థన కంటే కూడా ఇతర విషయాలకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనం చూస్తా ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన పట్ల నీకున్నటువంటి ఆసక్తి, నేను తిన్నగా ఈ మాటలు నేను మిమ్మల్ని అడగాలని ఆశిస్తా ఉన్నాను. ఎంతసేపు నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావు? మనం ఎంతసేపు ప్రార్థన ప్రార్థనలో గడుపుతున్నాం? ఒక సెల్ ఫోన్ కి మనం ఛార్జింగ్ పెట్టినప్పుడు మనం ఎంతసేపు ఛార్జింగ్ పెడితే అంతసేపే ఛార్జింగ్ ఎక్కుద్ది, మనకు తెలుసు. కాబట్టి మన ఆత్మీయ జీవితాన్ని కూడా రీఛార్జ్ అవ్వాలి అని అంటే ప్రార్థనని మనం చేయక తప్పదు అనేటువంటి విషయాన్ని. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు మనకు తెలియజేశారు. వారు రాత్రంతా కూడా మరి ప్రార్థన చేసి పగలు ఆ ప్రభు గురించినటువంటి, దేవుని గురించినటువంటి రాజ్య ఆ విస్తరణ కొరకు ఆ దేవుని యొక్క వాక్యాన్ని వారు బోధించినట్టుగా మనం చూస్తా ఉంటాం. ఈ రోజున ప్రార్థన సన్నగిలిని, వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన, సహవాస ప్రార్థన, కుటుంబ ప్రార్థన, సంఘ ప్రార్థనలు ఎక్కడ చూసినప్పటికీ కూడా ప్రార్థనకి ప్రాధాన్యత లేనట్టుగా. అందుకనే ఈ రోజున కుటుంబాలు, సంఘాలు మరి ఎలాగున్నాయో మనకి అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ రోజున మనం తిరిగి ప్రార్థనని మనం కొనసాగించుకునవలసినటువంటి వారమై ఉన్నాం. తిరిగి మనం మోకాల మీదకి రావాల్సిన వారమై ఉన్నాం. అనేక మంది భక్తులు, ఎంతో మంది భక్తులు మరి వారు ప్రార్థనకి వారు ఇచ్చినటువంటి ప్రాధాన్యత మనం చూస్తా ఉన్నాం. ఇంగ్లాండ్ దేశంలో ఒక సింగర్ ఉండేవాడండి. ఆయన పాట ఒక్క పాట పాడడానికి ఐదు గంటలు వారు ప్రార్థనలో గడిపేటువంటి వారంట. అలాగే జాన్ హైడ్ అనేటువంటి భక్తుడు మరి ప్రార్థనలో గడుపుతా ఉండేవాడంట. ఆయన మోకాళ్ళు వేసినటువంటి గది మరి ఎక్కడైతే మోకరించాడో గదంతా కూడా చిన్న చిన్న గుంటలు పడిపోయి ఉండేవంట. భార్య వచ్చి ప్రార్థనకి ఆ ప్రార్థనలో ఉన్నటువంటి భర్తను చూసి, అయ్యా మరి ఆ భోజనం చేదురు కానీ రండి అని అంటే జాన్ హైడ్ అనేటువంటి భక్తుడు అనేవాడంట, ఇంకా కొంతసేపు నన్ను దేవుని సన్నిధిలో మరి కన్నీరు కార్చని అని చెప్పి మరి ప్రార్థన చేసేవాడు. ఇలాంటి ప్రార్థన ఈ రోజు మనకుందా? ఇలాంటి ప్రార్థన పట్ల తీవ్రత మనం కలిగి ఉన్నామా అని అంటే మరి ఎంతగానో మనం విచారపడవలసినటువంటి విషయం ఏంటంటే ప్రార్థనలో మనం సన్నగిలిపోతా ఉన్నాం. ప్రార్థనలో మనం వెనుకడుగు వేసామని మనం ఒప్పుకోక తప్పదు. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ రోజు నీ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, తిరిగి నీ ప్రార్థనా బలిపీఠమును నువ్వు కట్టుకోక తప్పదు. తిరిగి నీ ప్రార్థనా బలిపీఠమును నువ్వు సరిచేసుకోక తప్పదు. తిరిగి నీ బలిపీఠమును ఏదైతే నీ బలిపీఠం ప్రార్థనా బలిపీఠం పడిపోయిందో, మరి సరైనటువంటి స్థితిలో లేదో మనకు తెలుసు. ఒక కుర్చీ సరిగా ఉండాలి అంటే నాలుగు కూడా నాలుగు కాళ్ళు కూడా తిన్నంగా ఉండాలి. లేకపోతే మనం కూర్చున్నటువంటి వారు కింద పడిపోతాం. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనిస్తున్నటువంటి ప్రియ సహోదరులారా, తిరిగి నీ బలిపీఠం ప్రార్థనా బలిపీఠాన్ని తిరిగి కట్టుకో. తిరిగి నీ బలిపీఠమును ప్రార్థనా బలిపీఠమును కట్టుకుంటే ప్రార్థన అన్నింటినీ కూడా నీ దగ్గరికి తీసుకుని వస్తుంది. అలాగే రెండోదిగా మనం చూస్తాం వాక్యము. వాక్యము ఎంత ఆ గొప్పదో మనకు తెలుసు. కానీ ఆ వాక్యం దగ్గరికి మనం వెళ్ళాం. ఆ వాక్యాన్ని తల కింద పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, టీవీ మీద పెట్టేవారు ఉన్నారు, అటుక మీద పెట్టేవారు ఉన్నారు. బైబిల్ కదండి, ఒక్కొక్క ఇంట్లో చూస్తే మనం బైబిల్స్ ఎన్నో బైబిళ్ళు, కానీ బైబిల్స్ ఎక్కడో కూడా తెరిచి చూసేటువంటి వారు, చదివేటువంటి వారు లేరు. ఒకసారి ఒక సేవకుడు ఒక ఒక విశ్వాస ఇంటికి భోజనానికి వెళ్ళాడంట. భోజనానికి వెళ్ళినప్పుడు ఆ అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క విశ్వాసి భోజనం పెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్పూన్, కొత్త స్పూన్ తీసి ఆవిడికి తెలియకుండా దైవజనుడు బైబిల్లో పెట్టేశాడట. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈవిడ చూసుకుంది, చూసుకుని లబోదిబ్బం అంటుందంట. ఏంటి కారణం అంటే, ఇదిగో పాస్టర్ గారు స్పూన్ అట్టుకుపోయారు, పాస్టర్ గారు స్పూన్ అట్టుకుపోయారు అని. కాబట్టి స్పూన్ కనపడట్లేదు అనేటువంటి బాధలో ఉంది తప్ప, అది పైగా ఎవరి మీద వేస్తుందంటే నింద పాస్టర్ గారి మీద వేస్తా ఉంది. తర్వాత ఒక వారానికి పాస్టర్ గారు మరలా వచ్చారు. మరలా వచ్చేటప్పుడు ఈవిడ అంటుందంట, అయ్యా మరి స్పూన్ కనపడట్లేదండి అని అన్నదంట. అప్పుడు పాస్టర్ గారు అన్నారట, అమ్మ ఒకసారి నీ బైబిల్ తీసుకురా అన్నప్పుడు బైబిల్ తెరిచి చూస్తే అందులో స్పూన్ ఉందంట. అప్పుడు ఆయన అన్నారంట, అమ్మ వారం రోజులుగా కూడా నువ్వు బైబిల్ తెరవలేదన్నమాట ఈ లెక్కన. ఒకవేళ బైబిల్ తీసుంటే నీ స్పూన్ ఎందులో ఉన్న విషయం నీకు తెలుసు కదా. సిగ్గుపడింది. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎన్నిసార్లు చదివామనేది ప్రాముఖ్యమే గాని మరి దానికంటే ప్రాముఖ్యమైంది మనం పాటించామా లేదనేది ముఖ్యమే. కానీ ఎన్నిసార్లు చదివామనేది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. కొన్ని వచనాలు కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ వచనంలో నుండి కొన్ని మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. నూట పంతొమ్మిదవ కీర్తన మనం చూస్తే నూట నలభై ఎనిమిదవ కీర్తనలు ఏమంటాడు, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాక మునిపే తెరుచుకొందుము తెరుచుకొనును లేకపోతే తెరుచుకొందును అనేటువంటి మాట. భక్తుడు ఎంతో ధర్మశాస్త్రం పట్ల, అలాగే వాక్యంలో ఎన్నో మాటలు మనం చూస్తాం. నూట పంతొమ్మిదో కీర్తనలో నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచమంటాడు, నీ వాక్యములు వెల్లడగుతోడనే వెలుగు కలుగునంటాడు, నీవిచ్చిన మాటలు అంటాడు. తర్వాత ఆ నీ ధర్మశాస్త్రము ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదంటాడు. ఇలాంటి మాటలు ఎన్నో కూడా మనం చూస్తాం. నీ వాక్యము నా పాదములకు దీపం అంటాడు, నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు అంటాడు, నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్నటువంటి నువ్వు, నీకు దేని మీద ఉన్నటువంటి ఆ ఆసక్తి దేని మీద ఉంది? నీకు దేనికి వాక్యం మీద ఉందా? ఎన్నిసార్లు అయింది, ఎంతసేపు అయింది, ఎంతకాలం అయింది నువ్వు వాక్యాన్ని తెరిచి? ఈ రోజున కదండి మనం చూస్తా ఉన్నాం ఫేస్బుక్ లేకపోతే ఫోను ఫోన్ మనం చూస్తా ఉన్నాం. ఫోన్ లేకుండా మనిషి ఉండలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు కదండి. మరి మనం చూస్తా ఉన్నప్పుడు వాక్యం లేకుండా విశ్వాసి ఉండగలుగుతున్నాడా? ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, నీ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒకవేళ నువ్వు వాక్యాన్ని చదవకపోయి ఉంటే ఆ కష్టాలు నిన్ను కబలించేస్తాయి. ఒకవేళ దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తున్నట్లయితే, చదువుతున్నట్లయితే ఆ వాక్యమే నిన్ను వాటిలో నుంచి బయటకు తీసుకుని వస్తది. ఈ రోజున రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్న, ఒకటి ప్రార్థన, రెండు ఆ దేవుని యొక్క వాక్యం గురించినటువంటి ఆసక్తి, మూడు మందిరం, మందిరం గురించినటువంటి ఆసక్తి ఈ రోజున నీకుందా? మందిరానికి వెళ్తున్నాం, వస్తున్నాం, కూర్చుంటున్నాం, పాడుతున్నాం, వెళ్ళిపోతున్నాం. కానీ మందిరములో కదా మనం చేయవలసినటువంటి పని, మందిరములో ఉన్నటువంటి మందిరం కొరకైనటువంటి ఆసక్తి. ఎప్పుడో వస్తాం కదండి. నాకు తెలిసినటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన చివరిలో ఆశీర్వాద ప్రార్థనలో గుమ్మం దాటుతాడు, కాళ్ళు లోపల ఉంటుందో కాళ్ళు బయట ఉంటది, ఈ లోపు ఆశీర్వాదం అయిపోద్ది.
ఏమంటే ఎంత విచారకరమైన అంటే కదా, ఈ రోజున మందిరము మందిరం అనేటువంటిది మనకు తెలుసు. ఎనభై నాలుగో కీర్తనలో నీ మందిరావరణ చూడవలనని నా ప్రాణం ఎంతగానో ఆశపడుచున్నది అని చెప్పి మాట్లాడుతూ అది సొమ్మసిల్లుచున్నది అంటాడు, అది కేకలు వేచున్నది అంటాడు. మందిరం గురించినటువంటి ఆసక్తి నీకుందా? క్రమంగా మందిరానికి వెళ్ళగలుగుతున్నారా? క్రమంగా మందిరంలో కనబడగలుగుతున్నావా? క్రమంగా కుటుంబంగా మందిరంలో కనబడగలుగుతున్నారా? ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, మందిరంలో లేకపోవడం వల్ల ఎంతో కదా దీనికి వాక్యలు మనం చూస్తాం. ఎనభై నాలుగో కీర్తనలో నీ మందిరమందు నివసించు వారు ధన్యులు అంటాడు. వారు బాకాలోయలో పడి వెలుచు దానిని జలమయముగా చేస్తారు. వారి యొక్క యాత్ర దినాలన్నీ కూడా వారు నానాటికి కూడా అభివృద్ధి పొందుతారని దేనికి వాక్యంలో మనం చూస్తా ఉన్నాం. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డ, ఈ కుటుంబం, సంఘము, సమాజం దినదినము అభివృద్ధి పొందాలి అని అంటే నువ్వు దేవుని యొక్క మందిరానికి క్రమం తప్పకుండా వెళ్ళి దేవుణ్ణి ఆరాధించాలనేటువంటి విషయాన్ని, అలాగే దేవుని కార్యాల విషయాల్లో నువ్వు ఆసక్తిని కనబరుస్తున్నావా? ఒకవేళ పట్టి పట్టినట్టు నాకెందుకు లేని అనుకుంటే అది అది ఒకవేళ నువ్వు ఒకవేళ అనుకోవచ్చు, నాకెందుకులండి, ఎవరో సేవకులు చేసుకుంటున్నారు, వాళ్ళు చేసుకుంటారు, నా పని కాదు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించు, నీ పనే దేవుని పని చేయటం అనేటువంటిది నీ పనే. మందిరానికి వెళ్ళొస్తే సరిపోదు, మందిర పని చేయాలి, దేవుని పనులు కార్యాల్లో పాలుభాగస్తులు అవ్వాలి, దేవుని పనుల విషయాల్లో ముందుకు రావాలి. ఈ విషయాలు గమనించవలసిందిగా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. దేవుని కార్యాలు చాలా మంది ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. సువార్త దండయాత్రలో పాల్గొనమంటే మరి సిగ్గుపడేటువంటి వారిని మనం చూస్తా ఉన్నాం. పాట పాడమంటే సిగ్గుపడే వారిని మనం చూస్తున్నాం. ప్రార్థన చేయమంటే సిగ్గుపడే వారిని మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? వేటి మీద నువ్వు ఆసక్తి కనబరుస్తున్నావు? దేవుని కార్యాలు కేవలం సువార్త ప్రకటించడం మాత్రమే కాదు, నీ ప్రవర్తన ద్వారానే నువ్వు సువార్త ప్రకటించవచ్చు అనే విషయం నీకు తెలుసు కదా. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డ గమనించాలి ఈ విషయాలు. దేవుని యొక్క వాక్యము, ప్రార్థన, మందిరము, దేవుని కార్యాలు, ఈ విషయాల్లో నువ్వు శ్రద్ధ కలిగిన వాడిಗೆ ఆసక్తి చూపించినట్లయితే దేనికి వాక్యాలు మనం చూస్తున్నాం రోమాపత్రికలో ఆసక్తి విషయంలో మాంద్యులు కాక అంటాడు. ఈ రోజున ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు? ఒకవేళ మాంద్యత కలిగి ఉన్నావా? తిరిగి లేపు, తిరిగి లేచి ప్రభు కొరకు నువ్వు బతకాలి, ప్రభు కొరకు నువ్వు నడవాలి, ప్రభు కొరకు నువ్వు జీవించాలి. ఇది ప్రభు యొక్క ఆశ. మరి నీ ద్వారా దేవుడైన గొప్ప కార్యాలు జరిగించాలని ప్రభు ఆశిస్తున్నాడు. కాబట్టి ఈ విషయాల్లో మళ్ళీ తిరిగి నువ్వు బలపడాలి, దేవుని యొక్క కార్యాలు నువ్వు పొందుకోవాలని నీకు మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు నేను ముగిస్తా ఉన్నాను. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. వినిపించబడిన కొద్ది మాటలు, ఎన్నో విషయాలు ఉన్నప్పటికీ కొద్ది మాటలు నాయన నీకు నాయన ఇదిగో ప్రభువా, నీకు వాక్యాలు మేము నేర్చుకుంటున్నాం. మీకే స్తోత్రాలు. వాటి పట్ల మాకు ఆసక్తిని దయచేయండి, మీ కృప చూపి దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఆశీర్వదిస్తే మరొక అంశంతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్.